ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదండి. ఈ ధనుర్మాసం అనేది శివకేశవుల ప్రియమాసం అండి. చాలామందికి ఈ ధనుర్మాసం గురించి తెలియదు. అసలు ధనుర్మాసం అంటే ఏంటి, ధనుర్మాసంలో ఎవరిని ఆరాధిస్తారు? ధనుర్మాసం అంటే మాసాల్ని ఋతువుల్ని కూడా మాధవుడితో మమేకం చేసి ఆయన మహత్యాన్ని మననం చేసుకోవటం మన సాంప్రదాయం. ఒక్కో మాసంలో ఒక్కో ఋతువులో ఒక్కో రీతిగా ఆరాధించి ఆయన సన్నిధాన్ని అనుభూతి చెందే ధనుర్మాసం భక్తజనుల పాలిట దివ్యమాసం. మార్గశిరంలో పౌర్ణమి మరుసటి రోజు నుంచి ధనుర్మాసం అంటారు. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించే మాసం కనుక ధనుర్మాసం. ఇది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది. పురాణాలను అనుసరించినట్లయితే పార్వతీదేవి